శివశక్తి లీల అంజన్ ఫౌండేషన్ అంధత్వ నివారణ సంస్థ శంకర్ కంటి ఆసుపత్రుల సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత కంటి శుక్లాల వైద్య శిబిరాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు వెనుకొండ నరసరావుపేట రోడ్డులోని గంగినేని కళ్యాణ మండపంలో నేడు నిర్వహించిన ఉచిత కంటి శుక్లాల క్యాంపును మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు కూటమి పార్టీల నాయకులతో కలిసి ప్రారంభించిన విప్ జీవి ఇటువంటి కార్యక్రమాలు అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలన్నారు మంచి పలకొని తీసుకొస్తాం అలాగే బోర్లో నీళ్లు తాగుతున్నాం కొన్ని జబ్బులు వస్తాయి మోకాళ్ళు ఎంపులు వస్తాయి బోర్లు నీళ్లు తాగితే మినరల్ వాటర్ కూడా దాంట్లో అసలు మినరల్ ఉండలేదు మినరల్ వాటర్ తాగిన వాళ్ళు కూడా బోర్లు పలసబడి అందువలన నదీ జలాలు ఒక్కటే కృష్ణా నది నీళ్ళతో ప్రతి ఊరు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చినప్పుడు ఆరోగ్యాన్ని అందించినట్టు అవుతుంది ఇది నా జీవిత లక్ష్యం ఇంటింటికి మంచి నీళ్ళు ఇవ్వాలి చంద్రబాబు గారి సహకారంతో నా జీవిత లక్ష్యం తప్పనిసరిగా వినుకున్న పట్టణంలో అలాగే అన్ని గ్రామాల్లో నియోజకవర్గాలు ఐదు మండలాల్లో కూడా గ్రామ గ్రామాన ఇంటింటికి ట్యాప్లేసి వేసి నీళ్ళు ఇచ్చే పథకాన్ని పూర్తి చేసి మీరు రుణం తీసుకుంటారని మనం చేస్తున్నా గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల పది లక్షల కోట్లు అప్పులు చేస్తే మరి ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్న రాష్ట్రంలో మరి గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ లోన్లు తీసేశారు ఎస్సీ కార్పొరేషన్లు ఆపేశారు అభివృద్ధి సిమెంట్ రోడ్లు ఎస్సీ ఎస్టీ కాలనీల్లో దళిత కాలనీలో సిమెంట్ రోడ్లు ఆపేశారు గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ సప్లాంటి నిధులు ఏమైనా తెలియదు కార్పొరేషన్ నిధులు బీసీలకు ఎస్సీలకు ముస్లిం మైనార్టీలకు దళితులకు ఎందుకు కార్పొరేషన్లు ఇవ్వలేదు ఐదేళ్ళు ఆ ప్రభుత్వం అర్థం కాలేని పరిస్థితి ఈరోజు గత ప్రభుత్వం చేసిన తప్పులకి ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం పోస్తూ ప్రతి సంవత్సరం డెబ్బై వేల కోట్లు అప్పులు కడుతూ వడ్డీలు కడుతూ ఈరోజు ముందుకు వెళ్తున్నారు చంద్రబాబు గారు అయినప్పటికీ మూడు వేలు పెన్షన్ ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేశారు చంద్రబాబు గారు ఆ విధంగా వికలాంగులకు వంద శాతం పెంచారు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేశారు విభిన్న ప్రతిభావంతులకు ఆ విధంగా సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో చంద్రబాబు గారు దేశంలో ఆదర్శమయ్యారు ఒక్కొక్క అప్పులు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు వెంటబడుతున్నా దాన్ని అధిగమించి ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ కనెక్షన్లు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు అమలు చేశారు చంద్రబాబు గారు భవిష్యత్తులో కూడా తల్లికి వందన కార్యక్రమంలో చదువుకునే ప్రతి బిడ్డకి పదిహేను చొప్పుబోతున్నారు